Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా పరిశుద్ధ దినమున మరొకసారి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ దినమందరూ అందరూ బైబిల్ గ్రంథాలు తెరిచి కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము రెండవ మాట చదువుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాలు తెరిచి కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము రెండవ మాట. యెహోవా మందిరావరణములు చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. నిజంగా ఎంతో గొప్పగా రాశాడండి భక్తుడు. నిజంగా కోరహు కుమారులు రచించినటువంటి ఈ గ్రంథము చాలా అద్భుతంగా రాయబడ్డాయి. మందిరమునకు మరి వెళ్తున్నటువంటి మందిరము పట్ల ఆయనకున్నటువంటి ఆసక్తి, మందిరము పట్ల ప్రతి ఒక్క క్రైస్తవునికి ఉండాల్సినటువంటి ఆసక్తిని ఎంతో అద్భుతంగా రచించాడు. ఈ ఉదయకాల సమయంలో నేను ఒక సూటిగా మీకు ప్రశ్న అడుగుతున్నాను, ఎంతమంది ఇటువంటి ఈగర్నెస్ మన జీవితాల్లో ఉంది? ప్రభా, ఈరోజు పునరుద్ధాన దినము కదా, ప్రభా మీరు నాకు అనుగ్రహించినటువంటి గొప్ప కృప కదా, ఇదిగో నేను అందరికంటే నేను ముందు వెళ్తాను, అందరికన్నా ముందు వెళ్ళి నేను ప్రార్థిస్తాను, అందరికన్నా ముందు వెళ్ళి నేను నిన్ను స్తుతిస్తాను, ఆరాధిస్తాను, నిండు మనసుతో మిమ్మల్ని ఆరాధించి స్తుతిస్తాను ప్రభువా. అయ్యా, నీ మందిరాలను చూస్తే నా జీవితంలో ఒక గొప్ప లైఫ్ జరుగుతుంది, నా జీవితంలో ప్రభువానైనా మరి నా జీవితంలో ఒక గొప్ప కార్యం జరుగుతుంది, నా జీవితంలో ఎనలేనటువంటి ఆనందాన్ని నేను పొందుతాను ప్రభువా, మీ ప్రసన్నత ఉండేటువంటి స్థలాన్ని నేను కోరుకుంటున్నాను ప్రభువా అనేటువంటి తృష్ణ మీ జీవితాల్లో ఉందా? కోరవ కుమారులు అదే కోరుకుంటున్నారు. రెండో మాట కూడా చాలా బాగా రాయబడింది, జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు ఉదయకాలం అయిపోద్దా, ఎప్పుడు దేవుని సన్నిధానమునికి వెళ్దామా, ఆయన సన్నిధిని ఎప్పుడు అనుభవిద్దామా, ఆయన వాక్యాన్ని ఎప్పుడు మనం భుజిద్దామా, ఆయన బలలో ఎప్పుడు పాల్గొందామా, ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆరాధిస్తూ మమేకమైపోదామనేటువంటి తృష్ణ మన జీవితాల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ పునరుద్ధాన దినములో దేవుడు మన జీవితాల్లో దయచేయునుగాక. నువ్వు ఒక స్టెప్ వెయ్యి, దేవుడు తొంభై తొమ్మిది స్టెప్పులు వేసి నిన్ను కౌగిల్లో బలపరిచి భద్రపరిచి ఆయన మహిమతో మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ మహాగణుడా, వందనాలు ప్రభా. ఆసక్తితో వస్తున్నాం ప్రభా, నేను ఆరాధించాలని వస్తున్నాం. పూర్ణ బలముతో పూర్ణ వివేకంతో మిమ్మల్ని స్తుతించి ఆరాధించాలని ఆ శరీరము నా యొక్క హృదయము ఆనందముతో కేకలు వేయనట్లుగా మీ కృప మాకు కలుగు చేయండి, దయ మాకు కలుగు చేయండి. సమస్త విషయాల్లో మీరే చాలినంత దేవుడు ఉన్నారు. ప్రతి ఒక్కరిని మీరు మీ మందిరంలోని దీవించి ఆశీర్వదించండి. మీకే స్తుతులు మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు నామముని ప్రార్థన పొంది నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్.